ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు నెలలయ్యింది. కానీ ఇప్పటికే ప్రజల్లో చాలా వ్యతిరేకత వచ్చింది. అది మరింత పెరుగుతోందే తప్ప తగ్గడం లేదు. రాజకీయాల్లో నిజాయితీతో కూడిన నిర్ణయాలు తీసుకుంటేనే ప్రజానీకం గౌరవిస్తుంది వారిని. అలా కాకుండా తాము అధికారంలో ఉన్నారని ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తే ఆ ప్రభుత్వానికి ఇక్కట్లు తప్పవు. ప్రజల్లో కూటమి ప్రభుత్వం పట్ల ఇంత వ్యతిరేకత రావడం వారు తీసుకున్న అనేక నిర్ణయాలు మరియు చర్యలే కారణమని వైసీపీ అభిప్రాయం. కూటమి సర్కారుకు కుప్పకూలే పరిస్థితి తొందరలోనే వస్తుందని కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కీలక వ్యాఖ్యలు చేశారు. అధికారంలోకి వచ్చిన చంద్రబాబు చాలా అనుభవం ఉంది కాబట్టి ప్రజలకి కొద్ది గొప్ప మేలు జరుగుతుందని అంతా భావించారు. కానీ ఇప్పుడు జరుగుతున్నది అంతా విరుద్ధం. ఎన్నికల ముందు హామీల వర్షం కురిపించిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు కనీసం వాటి ఊసే ఎత్తడం లేదని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ప్రజలని ఈ రకంగా మోసం చేస్తే తాము ఊరుకునేదే లేదని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాయి. చంద్రబాబు గతంలో రెండుసార్లు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇలానే ఎన్నికల ముందు ఎనలేని హామీలనిచ్చి అధికారంలోకి వచ్చాక తన సొంత లాభాల కోసం మరియు తన వ్యక్తిగత అవసరాల కోసమే అధికారాన్ని వాడుకున్నారని ప్రతిపక్షాల వాదన. ఎల్లో మీడియా దుష్ప్రచారానికి తోడు చంద్రబాబు ఇచ్చిన హామీల వర్షానికి ఆయనకు అనుకూలమైన ఫలితాలు వచ్చి అధికారం చేపట్టారు. కానీ అది నిలుపుకునే ప్రయత్నం ఆయన చేపట్టలేదని ప్రజల్లో నడుస్తున్న చర్చ. అధికారం చేపట్టిన కొత్తలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, అమలు చేసే హామీలు ప్రజల్లో చాలా పాజిటివ్ ఫీలింగ్ తీసుకొస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి కూటమి సర్కార్ అధికారం చేపట్టిన నాలుగు నెలల్లోనే ఇంత వ్యతిరేకత ఎలా మూటగట్టుకుందో రాజకీయ విశ్లేషకులు కూడా ఊహించలేకపోతున్నారు. ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేసిన జగన్ పథకాలను అధికారంలోకి రాగానే పక్కన పెట్టేశారు. వారు ఇచ్చిన హామీల ఊసే ఎత్తడం లేదు అసలు. చంద్రబాబు మరియు పవన్ కళ్యాణ్ NDA తో కలిసి ఉంటున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో, అమిత్ షా నేతృత్వంలో ఉన్న NDA ప్రభుత్వంలో వారు కీలక పాత్ర పోషిస్తున్నారు. చంద్రబాబు మరియు పవన్ తమ ప్రవర్తన మార్చుకోకపోతే NDAల నుంచి వారిని త్వరలోనే మోదీ బయటకు పంపించేస్తారని, ఆ రోజు ఎంతో దూరంలో లేవని ప్రతిపక్షం హెచ్చరిస్తుంది. అప్పుడు మొదటికే మోసం వస్తుందని, కనీసం రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఇప్పటికైనా చంద్రబాబు మరియు పవన్ కళ్ళు తెరుచుకోవాలని ప్రతిపక్షాలు ప్రభుత్వానికి సూచిస్తున్నాయి. ఇప్పటికే పవన్ చంద్రబాబుల మధ్య దూరం ఉందని రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కూటమి కనుక కుప్పకూలితే ఖచ్చితంగా NDAలో నుంచి వారిని మోదీ బయటకు పంపిస్తారని పలువురు ప్రతిపక్ష నేతలు వ్యాఖ్యానించారు.